శ్రీ సత్యసాయి జిల్లా తలమర్లలో వ్యవసాయ పరికరాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ వ్యవసాయ పరికరాలు ఎమ్మెల్యే సింధూర రెడ్డి పంపిణీ చేశారు. 46 మంది రైతులకు స్ప్రేయర్లు, టార్పలిన్లు, గడ్డికోత యంత్రాలు అందించారు. రైతు సంక్షేమ ధ్యేయంగా కూటమి సర్కార్ పనిచేస్తోందన్నారు. గత ప్రభుత్వం హయాంలో రైతులు ఏమాత్రం పట్టించుకోలేదని మండిపడ్డారు.
గత 6 నెలల్లో విత్తనాల పంపిణీ కానివ్వండి, కొన్ని స్ప్రింక్లర్ల పంపిణీ కానివ్వండి, ఏదైనా సరే రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రభుత్వం ఏదైతే రైతుల కోసం చేయాలో అన్ని రకాలుగా తోడుంటుంది. అలాగే సూపర్ 6 పథకాల్లో చెప్పినట్టుగా రైతులకు ఆ 20,000 కూడా తొందరలోనే రిలీజ్ అవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఇలా ఎన్నో మంచి పథకాలతో ముందుకు వస్తున్న ప్రభుత్వాన్ని మనం ఎంతో ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఈ తైవాన్ స్ప్రేయర్లు దాదాపు అండ్ టార్పాల్ కలిపి 47 మంది లబ్ధిదారులకు ఇవాళ పంపిణీ జరుగుతుంది. ఈ తైవాన్ స్ప్రేయర్లు వచ్చేసి దాదాపు 7,000 రూపాయలు బయట మార్కెట్లో, అది 4,000 రూపాయలు సబ్సిడీతో, అంటే మీరు 3,000 వేస్తే మిగతా 4